మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది అందరికీ తెలుసు కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్ ఓన్లీ టీడీపీనే తెలుస్తుంది ఇప్పుడు ఇదిగోండి వీళ్ళందరూ ఇతను ఇదిగో మోనా గారు వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి ఆ, మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని లేటెస్ట్ ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి.
ఎవరు తోచారమ్మా ఏ ఆగు ఆగు ఆగు. ఎవరు తోచారమ్మా ఆ. ఆహా మీ మీదకా అది కరెక్ట్ కాదు కదా లేడీస్ మీదకి వెళ్ళడం ఉమ్.
మేము జనసేననే ఓట్లు లేకుండా ఎవరు గెలిచలేదు ఇక్కడ
అమ్మా మీ మీద మీ వాళ్ళు రాలేదమ్మా
ఉమ్.
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా అడగండి
అగో
నేను అదే అంటుంది మీరే మీద
మాకు తెలుసు
లేడీస్ మీద పడడం తప్పు కదండి మొన్న గారు
పడిపోవడం కాదు ఫస్ట్ థింగ్ అది చెప్తున్నాను
లేదు జనసేన
ఏ- ఎవరు పడిపోతారండి
అది అది
ఎందుకు
తెలుసు
ఏంటండి చెప్తున్నారు కదా లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా
పడిపోవట్లేదండి ఆయన ఆగాము
టీడీపీ కలిస్తేనే వచ్చింది
ఆ.
అమ్మా నీ బాగా తెలుసు నీ మీద ఎవరు
ఆ విషయం అందరికీ తెలుసు
అది
పడిపోరమ్మా అలాగా
అవునండి మేము చేయడానికి వచ్చాము మీరు ఎలా
అమ్మ మీదకి వచ్చేస్తాను దాని అర్థం ఏంటి అంటే పక్క
తప్పది తప్పమ్మా
వస్తారు
వెళ్ళిపోలా మీరు
అది
మీరు వెయిట్ చేస్తారు
వస్తున్నారు కాదా మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా మీదకి వచ్చేసి పక్క- ఆ,
పడిపోలేదు
వచ్చాం కాబట్టి మేము తగ్గామా లేదా చాలా వరకు తగ్గి వచ్చాం సైలెంట్ గానే ఉన్నాం ఎడ్యుకేటెడ్ మేము కూడా అన్ఎడ్యుకేటెడ్ కాదు
మరేంటి నిలబడితే తగులుతుంది నీకు అర్థం అవ్వట్లేదు అది తప్పు కదా అది?
అందరూ ఎడ్యుకేటెడ్
యా, ఇక్కడ ఎవరండి ఎడ్యుకేటెడ్ చెప్పండి ఎవరు ఎడ్యుకేటెడ్
ఎడ్యుకేటెడ్
ఎడ్యుకేటెడ్ కాదు నేను ఎడ్యుకేటెడ్ కాదు
ఏంటి? ఆ, అందరూ అన్నారు కదా అందరూ మీరు ఒక్కరైపోతే కాదు ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి
సైలెంట్ జనసేన ఇక్కడ నేనే ప్రెసిడెంట్
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆహా అలాగని మాట్లాడకూడదు కదా
నేనే చేయాలి ప్రెసిడెంట్ లా చేయాలా ఇన్ ప్రెసిడెంటా ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అనే అన్నారండి సైలెంట్ గా సైలెంట్ గా ఊరుకున్నాను నేను.
ప్రెసిడెంట్ ఎవరమ్మా ఎవరు ప్రెసిడెంటే కాదు ఇక్కడ కార్యకర్తలు నిలబడి ప్రెసిడెంట్ మేము అయిపో ఆయన ప్రెసిడెంటే పది మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్ లేదు ఇప్పుడు పద్నాలుగు ఎడితే ప్రెసిడెంట్ అంటే అయిపోదు కదా ఎవడ ఇది ఉండదు ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం
ప్రెసిడెంట్ ఆడవాడు చూస్తాను కార్పొరేటర్ కూడా సంబంధం లేదు కార్పొరేటర్ కూడా సంబంధం లేదు నీ ఎవడాడు ఆడొస్తాడు ఎన్ని మాటలు అన్నారండి సైలెంట్ గా ఊరుకున్నాం మేము ఎందుకు అది ఎడ్యుకేటెడ్ కాబట్టి అతన్ని కూడా చాలా ఇచ్చేసారు ఆ ఇక్కడ మేము ఒక పెన్షన్ ఇక్కడ ఉంది ఇంకో పెన్షన్ మేము వెళ్ళాం ఫస్ట్ వాళ్ళొక చేస్తున్నారు మేము ఒక చేస్తున్నాం అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్ కి రావాలి వస్తావా లేదా నేనే ప్రెసిడెంట్
ఇప్పుడు ఆయన పెన్షన్ కూడా ఎవడో ఆపేస్తున్నాడు. ఏ, రా, రాజీ రా రా రా
మీరు నించున్న దగ్గరికి.
నేను చెప్పినా నేను చెప్పినట్టు మీరు
ఆ.
ఆ,
వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం టీవీనా
ఆ, ఊరుకుంటే వీళ్ళకి ఏదో దీనిలా కనబడుతున్నా రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి నేను.
ఎవరు చేస్తాడు వర్క్ ఎవరు చేస్తారండి చేస్తారు మేము చేయగలం వర్క్ మేము కూడా చేయగలం వర్క్ చేసి చూపిస్తాం మేము కూడా ఇప్పుడు ఉన్నాను రేపు ఉండాలని లేదు కదా.
అలాగని కాదు ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది మరీ రెచ్చిపోయారు అనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి ఏ మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా
నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా నేనే చేశాను పెన్షన్ ఎవరు చేశాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు పెన్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారు ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరు కదా
తప్పు కదా ఎందుకులే ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
రండి.
చేయండి వీడియో నేను చూపిస్తాను.